హలో అండి, welcome to my channel Padma's kitchen. Friends, ఈరోజు మన రెసిపీ వచ్చేసి నెల్లూరు పప్పులుసు అండి. నేను ఎప్పుడు మునక్కాడ ముక్కలు, సొరకాయ ముక్కలు, దోసకాయ ముక్కలు వేసి సాంబార్ చేస్తుంటాను. ఈసారి ఇలా కాకుండా ఇలా సింపుల్గా చేసేసానండి. చాలా బాగుంటుంది. ఈ ముక్కలు వేసుకోకున్నా కూడా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని ఈ పప్పు పులుసు వేసుకొని తింటే చాలా అంటే చాలా సూపర్గా ఉంటుందండి. అండ్ అన్నంలోకే కాదండి, ఇది ఇడ్లీలోకి, వడలోకి కూడా చాలా మంచి కాంబినేషన్. సో ఇప్పుడు ఈ సింపుల్ అండ్ టేస్టీ నెల్లూరు పప్పులుసు ఎలా ప్రిపేర్ చేయాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దామండి. ముందుగా ఒక కుక్కర్ తీసుకోండి. ఒక కప్పు కందిపప్పు తీసుకున్నానండి. దీన్ని 2-3 సార్లు శుభ్రంగా కడిగేసిన తర్వాత ఏ కప్పుతో అయితే పప్పు తీసుకున్నామో అదే కప్పుతో 3 కప్పులు మంచినీళ్ళు వేస్తున్నానండి. వాటర్ వేసిన తర్వాత కొంచెం పసుపు, కొంచెం ఆయిల్ వేసుకోండి. తర్వాత 3 టమాటోలు అండి, ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఈ పప్పులోకి యాడ్ చేసేసేయండి. అండ్ చూడండి, ఇక్కడ 7-8 ఎండుమిర్చి, ఈ ఎండుమిరపకాయలని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఈ పప్పులోకి యాడ్ చేసేసేయండి. అండ్ కుక్కర్ మూత పెట్టేసి ఒక 4-5 విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలండి. చూడండి, ఇప్పుడు కుక్కర్ తీసి చూస్తున్నాం కదా, మెత్తగా ఉడికిపోయింది పప్పు మనకి. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ ఉప్పు యాడ్ చేసేసి ఇలా పప్పు గుత్తితో మెత్తగా మ్యాష్ చేసేసుకోవాలండి. బాగా మెత్తగా చేసేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత ఈ పప్పునంతా నేను వేరే బౌల్లోకి వేసుకున్నాను. చూడండి, ఇలా వేరే బౌల్లోకి తీసుకున్న తర్వాత మనం ముందుగానే సిద్ధం చేసి పెట్టుకున్న చింతపండు పులుసుని ఈ పప్పులోకి యాడ్ చేసేసేయండి. అండ్ ఇంకో పెద్ద గ్లాస్ ఆఫ్ వాటర్ కూడా వేసానండి. చాలా చిక్కగా ఉందని చెప్పి వాటర్ కూడా యాడ్ చేశాను. ఈ పప్పులుసు ఎంత ఎక్కువగా మరిగితే అంత కమ్మటి రుచి వస్తుందండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. బాగా మరగనివ్వండి ఇది. ఇలా బాగా మరగనిచ్చిన తర్వాత చూడండి, బాగా మరిగిన తర్వాత ఈ కలర్ వచ్చేస్తుంది మనకి. వేడి వేడి అన్నంతో ఈ పప్పులుసు, కొన్ని అప్పడాలు, వడియాలు అండ్ ఆవకాయ, గట్టి పెరుగు ఇవన్నీ వేసుకొని తింటే సూపర్గా ఉంటుందండి. సో ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ పప్పులుసులోకి తాలింపు రెడీ చేసుకుందామండి. ముందుగా చిన్న కడాయి పెట్టేసి ఆయిల్ వేసేసాను. ఈ ఆయిల్ వేసిన తర్వాత కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు వేసేసేయండి. ఆవాలు చిటపటలాడిన తర్వాత జీలకర్ర వేసి తర్వాత ఎండుమిరపకాయలండి ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేస్తున్నాను.
ఇవి కూడా కొంచెం వేగాలి. వేగిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలండి, చిన్నగా సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. ఈ ఉల్లిపాయలు యాడ్ చేసేసేయండి. తర్వాత ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలండి, ఇలా కచ్చా పచ్చాగా దంచి పోపులోకి యాడ్ చేసేసేయండి. ఈ నెల్లూరు పప్పులుసులో ఇవి రెండే స్పెషల్ అండి. ఇలా తాలింపులో వేసుకోవాలి, చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ ఇందులో నేను ఎలాంటి పొడులు వేయలేదండి, ధనియాల పొడి, సాంబార్ పొడి కానీ. సో లాస్ట్లో కొంచెం కొత్తిమీర, కరివేపాకు కూడా ఈ తాలింపులో వేసేసేయండి. కొత్తిమీర కరివేపాకు వేయగానే స్టవ్ కట్టేసేయండి, ఎందుకంటే రంగు మారిపోతాయి అవి. ఇవి కొంచెం వేగనివ్వండి. ఉల్లిపాయలు కొద్దిగా వేగిన తర్వాత ఇప్పుడు పప్పులుసులోకి యాడ్ చేసేద్దామండి. చూడండి అయిపోయింది, ఎంత సింపుల్గా అయిపోయిందో కదా. సింపుల్గా అయిపోయింది, చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. ఇంట్లో అందరూ ట్రై చేస్తారు కదండి. తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, ఇదండి నేను ప్రిపేర్ చేసిన నెల్లూరు పప్పులుసు. తప్పకుండా మీ చుట్టాలు వచ్చినప్పుడు కూడా చేసి పెట్టండి ఇలా. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే నా వీడియోకు లైక్ చేయండి, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ ఇంకో మంచి కుకింగ్ వీడియోతో మీ ముందు ఉంటానండి. అంతవరకు బాయ్.